తరపున మేము వచ్చిందే ఇక్కడికి మొదలు. మీరు చెప్తే తప్ప ఇన్ని బాధలు ఉన్నాయి, ఇవి ఉన్నాయని కూడా మాకు తెలవదు. కాకపోతే పీసీబీ నిబంధనలకు అనుగుణంగా మరియు మైన్స్ నిబంధనలకు అనుగుణంగా, అలాగే ఎంఓఎఫ్సిసి నిబంధనలకు లోబడి క్వారీని నడుపుతాము. 100% మేనేజ్మెంట్తో మాట్లాడి నడిపే పరిస్థితి చేయగలము. సార్, మీ వినే నేను చెప్తున్నాను సార్. కంట్రోల్ బ్లాస్టింగ్ మరియు లేటెస్ట్ టెక్నాలజీతో ఇప్పుడు ఏదైతే మీరు చెప్పారో, మా కన్సల్టెంట్ చెప్పారో, ఆ విధంగానే మేము ఈ క్వారీ నడిపే స్థితిలో ఉంటాము. ఇప్పుడు ఏదైతే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం నీళ్లు కొడుతూ ఉన్నారు అని అంటున్నారో, అదే క్రమంలో రోడ్డు మీద దుమ్ము నివారణకు 100% వాటర్ స్ప్రింక్లింగ్ అయితే చేయగలము.
ఫ్రంట్‌కి రమ్మని ఆయన జూమ్ చేసుకోమను.
ఒకవేళ తమని హామీ ఇస్తున్నాము. గ్రామ అభివృద్ధికి తోడ్పాటు 100% అందిస్తాము, ఏమాత్రం సంశయం లేదు అందులో. అదేవిధంగా ఇప్పుడు 27 పోస్టులు ఉన్నాయని చెప్పారు కన్సల్టెంట్ గారు. 20 అయితే లోకల్ వాళ్ళకి 100% ఇవ్వగలము. ఒక ఏడు ఆ టెక్నాలజీ విషయంలో ఒకవేళ టెక్నికల్ సపోర్ట్ ఉంటే కూడా తీసుకోగలము. గ్రామస్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా క్వారీని నిర్వహిస్తాం. ప్లస్ ఇప్పుడే అన్నారు, లక్డారం గ్రామ ప్రజలు ఎప్పుడైనా ఇల్లు కట్టుకుంటే చూసి రీజనబుల్గా ఇవ్వండి అని, cost of production మీద ఎంతో అంత చూసుకొని అయితే అది కూడా మేనేజ్మెంట్తో మాట్లాడి 100% ఏర్పాటు చేయగలం. తర్వాత లోకల్ ట్రాన్స్పోర్టేషన్ ఉన్న వాళ్ళకి 100% లోకల్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాతనే మిగతా వాళ్ళకి ఇస్తాం. ఇప్పుడు ఈ గ్రీన్ జోన్
మధ్య వచ్చి పబ్లిక్ వద్దా వీడియో.